కూడి వచ్చిన మీ అందరికీ యేసు ప్రభు నామాన వందనాలండి. ఈరోజు మీరు వినబోతున్న మాట చాలా మంచిది, చాలా గొప్పది. మనిషి తన జీవితంలో చాలా వాటిని మరవక, విడవక హత్తుకొని ఉంటారే. దేవుని విషయానికి వచ్చేసరికి ఎందుకు మనం ఇలా అయిపోతూ ఉన్నాం ఆలోచించాలి. 2026 మొదటి నెలలోనే ఉన్నాం. ఆది యందున్న వాక్యము శరీరాన్ని ఎందుకు ధరించుకుంది? గలతీ పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం. అయితే
కాలము పరిపూర్ణమైనప్పుడు
కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తుని భూమి మీదకి పంపెను.
దేవుడు తన కుమారుని పంపెను.
యేసు ప్రభు భూమి మీదకి ఎప్పుడు వచ్చారు? కాలము పరిపూర్ణమైనప్పుడు. రెండో కొరింథీ 5వ అధ్యాయము 1వ వచనము.
భూమి మీద మన గుడారమైన
భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను.
ఈ నివాసము శిథిలమైపోయినను.
అవునా? బాగా బాగా వినాలి. భూమి మీద మన గుడారము అంటున్నాడు. గుడారం అనగానే మనకేం గుర్తుకు రావాలి? యాకోబు గారు, ఇజ్రాయేలీలు వాళ్ళకు ఒక శాశ్వత నివాసం భూమి మీద లేనప్పుడు ఏం చేసేవారంటే డేరాల మధ్య నివసించేవారు. అవునా? గుడారాల మధ్య. ఆర్మీ వాళ్ళు టెంట్లు వేసుకుంటారా గుడారాలు? అంటే అది శాశ్వత నివాసము కాదని వాళ్ళకి తెలిసి ఎన్ని రోజులు ఉంటామో, ఎన్ని నెలలు ఉంటామో, ఎన్ని సంవత్సరాలు ఉంటామో తెలియదు కాబట్టి ఏదో రోజు పైనుండి కబురు వస్తే, ఫోన్ వస్తే వెంటనే మనము ఈ చోట నుంచి వెళ్ళిపోవాలి కాబట్టి టెంట్ల్లోని గుడారాల్లో ఉందాము అని ఆలోచనతో చాలామంది ఈనాటికి కూడా బ్రతుకుతూ ఉన్నారు. గుడారం అనే మాట దేనికి దేవుడు వాడాడంటే భూమి మీద మనము కట్టుకున్న గృహానికి, ఇల్లుకి, ఇంటికి. అంటే ఇప్పుడు మన ఇల్లు భూమి మీద మనం కట్టుకున్న ఇల్లు గురించి ఏమంటున్నాడంటే, ఇల్లు మనం కట్టుకున్నాం, మన ఇల్లు మనము కట్టుకున్నాం, అవునా? ఆ కట్టుకున్న భూమి మీద మనం కట్టుకున్న గుడారము అనే ఈ నివాసము ఉంటుందా, శిథిలమైపోతుందా అని అంటే శిథిలమైపోతుంది. అవునా? ప్రపంచ వింతలలో ఒక వింత మన ఇండియాలో ఉంది. ఏదది? తాజ్మహల్. ఈ తాజ్మహల్ గురించి చాలామంది ఏమని మాట్లాడుతున్నారంటే, ఇది ఆ నదికో సముద్రానికో దగ్గర ఉండటం వల్ల ఇది శిథిలమైపోయే పరిస్థితిలోకి వెళ్ళిపోతుంది.
అంటే చాలా విలువైనవి, అవసరమైనవి, గొప్పవి శిథిలమైపోతున్నాయి. ఇప్పుడు మేము ఈ కట్టుకున్న ఇల్లు, కొత్త ఇల్లు ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? ఈనాటి తరాన్ని బట్టి చూసుకుంటే బ్రిటిష్ వాళ్ళ తరం అనుకోండి, బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయినా కూడా ఇంకా స్ట్రాంగ్గానే ఉన్నాయి. మరి ఈనాటి కాలంలో ఉన్న ఇల్లులు ఉన్నాయి అనుకోండి, మనం ఏదో కాంట్రాక్ట్ ఇచ్చామనుకోండి, ఆయనకు లాభం రావాలి కాబట్టి ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? ఓ 15 సంవత్సరాలు ఉండొచ్చు. మనమే కూలికిచ్చి కట్టించుకుంటూ 30 సంవత్సరాలు. ఇప్పుడు ప్రపంచం అంతా ఒక ఆలోచన కలిగి ఉంది, ఏమనంటే భూమి మీద భూకంపాలు వస్తున్నాయి, సునామీలు వస్తున్నాయి, తుఫాన్లు వస్తున్నాయి, కాబట్టి వాటికి కూడా తట్టుకునే విధంగా ఉండాలని చాలా దృఢమైన నివాసాలను భూమి మీద ఏర్పాటు చేసుకుంటున్నారు వీళ్ళు. ఈరోజు పెద్ద పెద్ద వాళ్ళు, సంపన్నులు, అంబానీ లాంటి వాళ్ళు చాలామంది దృఢమైన ఇల్లులను కట్టుకుంటూ ఉన్నారు. బైబిల్ అంటుంది, దేవుడు అంటున్నాడు, మానవ జ్ఞానం దైవ జ్ఞానం కలిగిన దేవుని సేవకుడైన పౌలు గారు అంటున్నారు, ఇదిగో భూమి మీద మన గుడారమైన ఈ నివాసము ఎప్పటికైనా శిథిలమైపోతుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, మానవ నివాస స్థలము ఎక్కడుంది? శాశ్వత నివాస స్థలము మనిషికి ఎక్కడుంది అని అంటే ఈరోజు మనుషులందరూ భూమి అనుకుంటున్నారు. కొంతమంది బాగా చదువుకున్న వారు ఇది ఏదో ఒక రోజున నీటితోనూ అగ్నితోనూ మండిపోయే అవకాశం ఉంది, భూమి పాడైపోబోతుంది, ఇక్కడ నివసించలేము, సృష్టిలో వేరొక చోట వేరొక గ్రహాలలో నివాసం ఉందామని అన్వేషణ చేస్తూ ఉన్నారు. అన్వేషణ చేసిన తర్వాత అక్కడ స్థలాలను కొనుక్కుంటూ ఉన్నారు. ప్రియమైన దేవుని పిల్లలారా, భూమి గురించి దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోతుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, యేసు ప్రభు ఎందుకు వచ్చారు అని అంటే, మానవ నివాస స్థలము ఎక్కడుంది, మనిషికి శాశ్వత నివాస స్థలము ఎక్కడుంది అన్న విషయం మనిషికి తెలియక సతమతం అవుతుంటే, శాశ్వతమైన నివాస స్థలానికి మనలను తీసుకెళ్ళడానికే పరలోకం వదిలి, దేవుడున్న లోకం వదిలి, దేవుడైన యేసు ప్రభు భూమి మీదకి వచ్చారు.
భూమిని దేవుడు ఎలా చేశాడంటే నరులకు నివాస యోగ్యమైన ఒక గోళంగా దేవుడు భూమిని చేశాడు. కానీ ఎంతకాలం చేశాడు అని అంటే, ఇదిగోటండి, మనం అద్దింట్లోని ఎంతకాలం ఉంటాం? ఎక్కువ కాలం, శాశ్వత కాలం ఉంటామా? తక్కువ కాలం ఉంటామా? అద్దింట్లో, మన ఇల్లు కాని అద్దింట్లోని మనం ఎక్కువ కాలం ఉంటామా, తక్కువ కాలం ఉంటామా? ఆ ఇంటి యజమానుడు వెళ్ళిపోయే ఆ మాట అన్నంత వరకు ఉంటాం. అది మనది కాదు కాబట్టి, అద్దిల్లు కాబట్టి. భూమి కూడా అద్దిల్లు లాంటిది. నువ్వు ఏదో రోజు ఈ గుడారమైన ఈ భూమిని, ఈ భూమి మీద మనం నిర్మించుకున్న ఇల్లులను విడిచి వెళ్ళిపోవాలి. శిథిలమైపోతాయి, ఎల్లకాలం ఉండవట. యేసు ప్రభు పరలోకాన్ని వదిలి భూలోకానికి ఎందుకు వచ్చారు? 2 కొరింథీ 5వ అధ్యాయం 1వ వచనం.
చేతి పని కాక
బాగా వినాలి. భూమి మీద మనం కట్టుకున్న ఇల్లులు ఎలాంటివి? చేతి పనులు, అవునా? మన చేతి పనులతో నిర్మించుకున్నవి ఇవి. భూమి మీద మన ఇల్లులు చేతి పని కాక దేవుని చేత కట్టబడినది,
దేవుని చేత కట్టబడినదియు
నిత్యమైన
నిత్యమైనది
నిత్యమైనది అయిన నివాసము
నివాసం పరలోకం
నివాసము పరలోకమందు మనకున్నదని చాలా మంది ఎరగటలేదు.
పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము.
పౌలు గారు ఎరిగారట. క్రైస్తవులారా, మీరు ఎరిగారా? యేసు ప్రభు ఎందుకు వచ్చారు?
పరలోకం నివాసం.
యేసు ప్రభు ఒక మాట బైబిల్లో ఉంటుంది, ఆ ఆకాశ పక్షులకి గూళ్ళు ఉన్నాయట, నక్కలకు బొరియలు ఉన్నాయట.
మనిషి కుమారుడు తలదాచు.
మనుషు కుమారుడు
మనుష్య కుమారుడైన యేసుక్రీస్తుకి తలదాచుకోవడానికి,
స్థలం లేదట.
ఆయన ఉండడానికి నివాస స్థలం భూమి మీద లేదట. అంటే భూమి మీద నా నివాస స్థలం ఇక్కడ లేదన్న సంగతి తెలుసుకున్నాడు. ఈరోజు మనం ఇల్లు ఎందుకు కట్టుకుంటున్నాం అని అంటే తల దాచుకోవడానికి. అందరిలాగా రోడ్డు మీద బస్ స్టాండ్లంట తల దాచుకోలేమని ఆలోచించి కొద్ది కష్టపడి డబ్బులు కూడబెట్టుకొని స్థలం కొనుక్కొని ఆ స్థలంలోని మన స్థాయికి తగ్గట్టు ఒక గృహాన్ని నిర్మించుకుంటాం. దేనికి మనం ఈ భూమి మీద ఇల్లును నిర్మించుకున్నాం? తలదాచుకోవడానికి. తలదాచుకోవడానికి మనం ఈ భూమి మీద ఇల్లులు కట్టుకున్నాం కదా, అవి ఏమైపోతున్నాయట? శిథిలమైపోతున్నాయి. కానీ నిత్యమైనది, చేతి పని కానిది, శిథిలము కానిది, దేవుని చేత కట్టబడినైన నివాసము మనుషులకు దేవుడుండే లోకమైన పరలోకంలో ఉంది.
దేవుడు
నాకు తెలుసు, మీకు తెలుసా అని పౌలు గారు అడుగుతూ ఉన్నారు.
అంటే యేసు ప్రభు ఎందుకు వచ్చారు? శాశ్వత నివాస స్థలము మనిషికి భూమి మీద లేదని, సృష్టిలో లేదని, విశ్వములో లేదని, శాశ్వత నివాస స్థలం దగ్గరికి మనలను తీసుకెళ్ళడానికి, చేర్చడానికి యేసు ప్రభు పరలోకాన్ని వదిలి భూలోకానికి వచ్చారు. ద్వితీయోపదేశకాండము 33వ అధ్యాయము 27వ వచనము.
శాశ్వతుడైన దేవుడు,
శాశ్వతుడైన దేవుడే నీకు నివాస స్థలము.
నీకు నివాస స్థలం.
అబ్బా, మన నివాస స్థలం ఎక్కడుంది? మన నివాసం ఎక్కడుంది? దేవుని దగ్గర. భూమి అశాశ్వతము, శాశ్వతమైనది భూమి మీద లేదు. మన దేహం శాశ్వతమైనది కాదు. మనం కట్టుకున్న ఇల్లులున్నాయి, ఇవి శాశ్వతమైనవి కాదు. మా చెల్లి అత్తోరు వాళ్ళ మామగారు బ్రతికుండేటప్పుడు స్లాబ్ ఇల్లు కట్టారు. ఇప్పుడు అది ఏమైపోతుందంటే కూలిపోబోతుంది, శిథిలమైపోబోతుంది.
శిథిలమైపోతుంది.
అవునా? ఆ స్లాబ్ అది వేస్తే మళ్ళీ కొత్తగా పిల్లర్స్ వేసేసి కాలమ్స్ వేసేసి స్లాబ్ వేస్తే కానీ మరి ఒక 20-30 సంవత్సరాలు అందులో తలదాచుకోలేరు వారు కుటుంబంతో. అంటే భూమి మీద మనం కట్టుకున్న ఇల్లులు శిథిలమైపోతున్నాయి. అంటే మనకేమర్థం అవ్వాలి ఏంటి? పుట్టిన పిల్లలు ఎంత చక్కగా ఉంటారు, నిగనిగలాడుతారు అనమాట. ముసలోళ్ళు చూడండి, నిగనిగలాడుతారా? నుడత పడిపోయిన శరీరం, కళ్ళు కనబడవు, పట్టపుర్ర వచ్చేస్తుంది, నల్ల ఎంట్రుకలు తెల్లగా మారిపోతాయి. అప్పుడు వరకు రెండు కాళ్ళతో నడిచిన వాళ్ళు ఏం చేస్తారు?
నల్లగా అయిపోతుంది. మూడో కాలు
మూడో కాలు అంటే కర్ర, లేకపోతే ఎవరో వాక్ తీసుకొని నడుస్తుంటారు అనమాట.
నల్లగా అయిపోతుంది,
అంటే చిన్నప్పుడున్న ఆ యవ్వనంలో ఉన్న ఆ శక్తి ఏమైపోతుంది?
క్షీణించిపోతుంది,
క్షీణించిపోతుంది. అంటే శరీరం వదిలి వెళ్ళిపోయే సమయం దగ్గర పడింది. ఈ శరీరం శాశ్వతం కాదని మన శరీరము ముసలితనంలోకి వెళ్ళేటప్పుడు ఎలాగైతే జ్ఞాపకం చేస్తుందో, మనము కట్టుకున్న ఇల్లు, అవునండి, ఆ స్లాబ్లో నుంచి ఆ ముక్కలు పడిపోతున్నాయి అనుకో, కారిపోతుంది అనుకో, అప్పుడు ఏమని చెప్తుంది?
కారిపోతున్నారు. ఇల్లు పడిపోతుంది.
ఇదిగో నువ్వు కట్టుకున్న గూడు, నువ్వు కట్టుకున్న ఇల్లు ఇంకా ఉండదు, దీన్ని మళ్ళీ కట్టుకోవాలి, దీన్ని మళ్ళీ నిర్మించుకోవాలి, లేకపోతే ఎందులో నువ్వు తలదాచుకోలేవని మనకు చెబుతుంది.
అవునా? అప్పుడు ఏం చేస్తాం? మరలా దాన్ని బాగు చేసుకుంటాం. ప్రియమైన దేవుని పిల్లలారా, శాశ్వత నివాసము మనిషికి ఎక్కడుందని అంటే భూమి మీద కాదట.
పరలోకం.
ఎక్కడుంది అని అంటే ద్వితీయోపదేశ కాండాన్ని రాసిన మోషే గారు అంటున్నారు, 33 అధ్యాయం 27వ వచనం, శాశ్వతుడైన దేవుడు.
శాశ్వతుడైన దేవుడు నీకు
దేవుడు ఎవరండి? శాశ్వతుడు, నిత్యుడు. దేవుడు ఎవరండి? జీవం గలవాడు. అవునా? జీవం గలవాడు,
నీకు
శాశ్వతుడైన వాడు దేవుడు, ఎల్లకాలం ఉండేవాడు. ఆ శాశ్వతుడైన దేవుడే నీకు నివాస స్థలము. అంటే మన నివాస స్థలం ఎక్కడుంది?
దేవుడు ఉంది లోకంలో.
దేవుడు.
దేవుడుండే పరలోకంలో. అక్కడికి వెళ్ళిపోయినట్టు బ్రతుకుతామని, బ్రతకాలని. అవునా? లూకా సువార్త 21వ అధ్యాయము 33వ వచనం.
ఆకాశమును
ఆకాశమును భూమియు గతించును, గతించును, గతించును.
భూమియు గతించును గాని
ఇటు మనం కట్టుకున్న భూమి మీద మనం కట్టుకున్న గుడారము శిథిలమైపోతుంది. దేవుడు మనుషుల కొరకు నిర్మించాడు, అంతేనా? ఆది కాండంలో ఎలాగుంది? ఆది యందు దేవుడు భూమి ఆకాశములను మనుషుల కొరకు సృజించెను, నిర్మించెను, చేసెను అని ఉంది. అవునా? అంటే దేవుడు చేసిన ఆకాశము, ఆకాశములు, భూమి సృష్టి అంతా, ఆకాశము భూమి ఏమైపోతుందట?
గతించు.
గతించునట, గతించబోతుంది, గతించబోతుంది. ఇప్పుడు భూమి మీద మన నివాసము రైట్ అంటారా?
ప్రస్తుతానికి
అవునా? అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, ఇది నీ ఊరు కాదు, ఇది నువ్వు ఉండే చోటు కాదు. నువ్వు ఉండే చోటు దేవుడు, దేవుడుండే పరలోకం, అది నీ సొంతూరు. నిజమా? ఇది మన సొంతూరా? భూమి ఇది మన సొంతూరు కాదు. మన తాత ఇక్కడే పుట్టాడు. ఏమన్నాడు? ఆయన తరంలో ఉన్నోళ్ళు అడిగితే ఏమన్నాడు? మా సొంతూరు అడివారం, అడివారం, సింహాచలం, సింహాచలం అన్నాడు.
అంటే మా తాత ఎక్కడ లేడు, వెళ్ళిపోయాడు.
ఉన్నాడు మన తాత?
మా తాత వెళ్ళిపోయాడు, మా ముత్తాత వెళ్ళిపోయాడు, మా బాబు వెళ్ళిపోయాడు.
అవునా? అందరూ ఏది మీ ఊరంటే మనకన్నా ముందు పుట్టినోళ్ళు. అవునా? మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ పెద్ద ఆయన రామారావు గారు,
అవును, రాజశేఖర రెడ్డి గారు, ఎన్టీ రామారావు గారు, ఉన్నారా?
నందమూరి తారక రామారావు గారు, వీళ్ళందరూ లేరు కదా.
ఉన్నారా? లేరు.
నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని, ఇది నా ఊరు, ఇది నా రాష్ట్రం అని చెప్పుకున్నారు వాళ్ళంతా.
ఉన్నారా?
ఏరాలు
లేరు, వెళ్ళిపోయారు.
ఏంటి? కాదు, నీది ఊరు కాదు. బ్రతుకున్నంత కాలం ఇది నీ ఊరు, ఇది నీ అడ్రస్సు అని చెప్పుకుంటున్నావు కదా, ఇది ఎల్లకాలం చెప్పుకోవడానికి వీలు లేదు. యోహాను సువార్త 14 అధ్యాయం, 14 అధ్యాయము 1వ వచనము నుండి, నా తండ్రి ఇంట అనేక నివాసాలు ఉన్నాయి,
అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును.
లేకపోతే మీతో చెప్తాను, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల
మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచి నేనుండు స్థలములో మీరును ఉండులాగున
నేనుండే ఆ తండ్రి పరలోకం అనే ఆ స్థలములో మీరు కూడా అదే స్థలములో ఉండులాగున మరలా వచ్చి నేను తండ్రి దగ్గర ఉంటున్నానే పరలోకములో నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును.
మరలా వచ్చి నా యొద్ద మిమ్మల్ని తీసుకొని పోదును.
యేసు ప్రభు ఎందుకు వచ్చారు? మన గుడారం శాశ్వతం కాదని, మన దేహం శాశ్వతం కాదని, ఈ జీవితం శాశ్వతం కాదని, ఈ భూమి శాశ్వతం కాదని, ఈ సృష్టి శాశ్వతం కాదని, దేవుడుండే లోకమే నీ నివాసమని, నీ నివాస స్థలమని, శాశ్వతుడైన దేవుడే మన నివాసమని మనిషికి తెలియజేసి యేసు యందును దేవుని యందును విశ్వాసం కలిగి దేవుడిలో ఎదిగి ఆ శాశ్వతుడైన దేవుడుండే పరలోకమనే ఆ నివాస స్థలానికి తీసుకెళ్ళడానికి యేసు ప్రభు వచ్చాడు. యేసు ప్రభు మన దేవుడు, మన రక్షకుడు, అందుకే పుట్టారు. Please subscribe my YouTube channel. అందరికీ వందనాలు.